ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ధనయోగము, రుణ విమోచనము, అలాగే కొత్త వ్యాపార ప్రారంభము, విదేశీయానం, విదేశాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు, స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లెల వారికి లాభం, రైతన్నలకి సానుకూల పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఉంటుంది. చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ప్రయాణ లాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోనూ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభం. కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సౌఖ్యం, ఆనందయోగం, సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకునే అవకాశం. కొన్ని వస్తువులు ఉదయపెట్టి ఉదయం వెతుక్కోవడం, లేదా క్యాబ్లలో కానీ, ఆటోలలో కానీ, ట్రైన్లో కానీ, ఫ్లైట్లో ఇవెందో. ఒక్కోసారి ఫ్లైట్లో పోయిన వస్తువులు దొరికే అవకాశం ఉంటుంది. కానీ ట్రైన్లో, క్యాబ్లలో పోయిన వస్తువులు దొరకడం అంటే దుర్లభం కొంతవరకు. ఏ నీతిమంతులు మాత్రమే ఇవ్వగలిగే అవకాశం తప్ప ఇచ్చే అవకాశాలు కష్టం. కాబట్టి మీ వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే వాహన వేగాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంది కనుక లంచాలు పుచ్చుకోకండి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెల్లె వారికి నష్టంగా చెప్పబడుతుంది. రైతన్నలకి నకిలీ విత్తనాల బెడద, లేనిపోని అవాంతరాలు, చికాకులు, కోపం. బ్రోకర్ల మీద ఎక్కువ ఆధారపడకండి. ఈ యొక్క వ్యవసాయ పనులు చేసే నిమిత్తమై మీరు కొంతమందిని పిలుస్తారు, వారు వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం నష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో విదేశాల్లో నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడగా ఇబ్బంది పొందుకునే అవకాశం. రాజకీయ రంగంలో అవమానాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ ఇబ్బందులు. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకులు, విద్యా నష్టం, ఉద్యోగ భంగం, వ్యవహార నష్టం, కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, ఆస్తి పంపకాల్లో ఇబ్బందికర వాతావరణం. నోటి దురుస్తనం, తెలియని పని గురించి తెలిసినట్టుగా భావించి అందులోకి జోక్యం చేసుకోవడం, అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అతి సర్వత్రా వర్జయ్యే తన సూత్రాన్ని పాటించే ప్రయత్నం చేయండి. ఎవరిని ఎక్కడ ఎంతవరకు చూడాలి అంతవరకు చూడాలి. అపాత్ర దానం చేయడం, అనవసర వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, తల్లిదండ్రుల్ని కాదనుకోవడం, తల్లిదండ్రులకి వ్యతిరేకంగా ప్రవర్తించడం, ప్రేమ కలాపాలు వెళ్ళడం, ఇవన్నీ నష్టాన్ని కలిగిస్తాయి. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో కానీ అనేక రకాల ఇబ్బందులు పొందుకునే అవకాశం ఉంది. కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవడం మంచిది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవస్తుంది. ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. తప్పకుండా మీకు ధనము, ఆరోగ్యము, ఆర్థిక లాభము, విశేషమైనటువంటి ధనప్రాప్తి, లోన్ సౌకర్యము, రుణ విమోచనం, జన వశీకరణ శక్తి, శత్రునాశనాన్ని పొందుకోవడం, శుభవార్తాశ్రవణం, కుటుంబ సౌఖ్యం, కోర్టు వాదాలు సమసిపోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, వాహన సౌలభ్యం, ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా చాలా మంచి వెసులుబాటు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగం, వాహనయోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, అలాగే వ్యాయామ విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపార అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అనుకూలవంతమైన శుభస్థితి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభము, శుభయోగం, ఆనందకరమైన వస్తువాహన సౌలభ్యం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో జ్యోతిష్య పండితులకు కానీ శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి విశేషమైనటువంటి వ్యక్తుల ద్వారా ఆర్థిక లాభం, శుభయోగం, శత్రువుల నుంచి కూడా ధనవృద్ధి కానీ కార్యసిద్ధి కానీ పొందుకునే మంచి రోజు. భగవంతుని యొక్క కృపాకటాక్షలు పొందుకునే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో విద్యార్థి విద్యార్థులకి మంచి లాభాలు. రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాన్ని అభివృద్ధి పొందుకోవడం. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా ఆన్ సైట్ ఉద్యోగ ప్రాప్తి. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కూడా మంచి విజయాన్ని పొందుకునే శుభయోగం. ధనవృద్ధి, కార్యసిద్ధి, ప్రశాంతమైన జీవనం, విందు వినోదాదుల్లో పాలు పంచుకునే అవకాశం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన ఆర్థిక ప్రయోజనం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభము, శుభయోగం. చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలో కూడా మంచి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా శుభయోగాన్ని పొందుకునే అదృష్టయోగం. ప్రశాంతమైన జీవనం, ధనధాన్య వృద్ధి, ఆర్థిక ఆనంద లాభాల పరంపర కొనసాగుతోంది. ఈరోజంతా మీకు విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అదృష్టయోగం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, మంచి కార్యశీలత, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే. ధైర్యము, స్థైర్యము, ఆనందము. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి స్వదేశంలో, విదేశాల్లో ఈవెంట్స్ చేయగలిగే అవకాశం. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో ముఖ్యంగా విదేశాల్లో వ్యాపారాన్ని విస్తరించే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో ఆర్థిక ఆనంద యోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వృత్తి ఉద్యోగాలు లాభాలు. విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పీఆర్ పొందుకునే అవకాశం. హెచ్ వన్ బి వీసా కూడా పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన వివాహాది నిశ్చయతాంబూలాలు కానీ సత్సంతాన వార్తలు కానీ తప్పకుండా వింటారు. అనుకున్న పనులలో ప్రావీణ్యత, ప్రయోజనము, పెద్దల అంగీకారంతో మంచి ఆర్థిక సౌలభ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వ్యవహారాలు తీరిపోయే అవకాశం, చాలా మంచి పదవి పొందుకునే అవకాశం, గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుకునే అదృష్టయోగం ఈ రోజంతా మీకు కలిసి వస్తుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి కాస్త అనవసరమైన వెటకారపు మాటలు, మాట పట్టింపులు, దుష్టుల సహవాసం, అపాత్ర దానం చేయడం, లేనిపోని విషయం అతిగా ఆలోచించడం అనారోగ్యానికి, ఆర్థిక నష్టానికి, వ్యవహార భంగానికి, అవమానానికి దారితీస్తుంది. జాగ్రత్త. ముఖ్యంగా ఈ వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులకి నష్టాలు పొందుకునే అవకాశం. సీనియర్ సిటిజన్స్, మహిళామణులు ఓటీపీల ద్వారా ధన నష్టాన్ని పొందుకోవచ్చు. మహిళామణులు వంటింట్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. గ్యాస్ సంబంధ విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో ఇబ్బందులు, మత్స్యకారులకి ప్రమాదాలు పడే అవకాశం, సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో నష్టం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం. రాజకీయ రంగంలో మీరు సన్యాసం తీసుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడలకు ఇబ్బంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో నష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు. విదేశాలు, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. బలవంతంగా విదేశాల నుంచి స్వదేశానికి వచ్చే అవకాశం ఉంది. జన్మజాతకాన్ని తప్పకుండా చూసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి, లేదా ఇబ్బందులు పొందుకుంటారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టకరంగా ఉండబోతోంది. అనేక రకాల చికాకులు, గందరగోళ నిర్ణయాలు, కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, ఆస్తి పంపకాల అసమానతలు, కోర్టు వివాదాలు మీకు ఇబ్బంది కలిగించవచ్చును. ముఖ్యమైనటువంటి వస్తు వాహనాదులు పోగొట్టుకునే అవకాశం, సువర్ణాభరణాలు పోగొట్టుకోవడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చాలా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించాలి. భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. లలితా సహస్రనామ పారాయణం, సౌందర్యలహరి పారాయణం, వినాయకుడికి గరికతో అష్టోత్తర పూజ చేయించండి, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి ఆనందాది అదృష్ట యోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, అలాగే కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో మంచి పేరు ప్రఖ్యాతులు, విదేశాల్లో ఆర్థిక సౌలభ్యం. సినిమా రంగంలో ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకోవచ్చును, లాభాలు పొందుకునే అవకాశం. నటీనటులకి, దర్శక నిర్మాతలకి గొప్ప ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకునే శుభతరుణం. విద్యార్థి విద్యార్థికి విద్యాలాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను అభివృద్ధి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆర్థిక లాభం, విద్యాలాభం, విదేశీయానం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, విశేషమైనటువంటి స్థలయోగం, పొలము లాభము, రైతులకి పంట దిగుబడి లేదా పంటకు ఏర్పాటు చురుగ్గా సాగడం, మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం. ఇలా ఈ రోజంతా కూడా అనుకూలవంతమైన శుభయోగం చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ధనయోగము, ఐశ్వర్యము, ఆనందము, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం, విద్యార్థి విద్యార్థులకి ఒక మంచి కళాశాలలో ప్రవేశం లభించే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళే అవకాశం, ధనయోగము, ఐశ్వర్యాన్ని పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభము, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, పోగొట్టుకున్న ధనాన్ని, గౌరవాన్ని, అలాగే ఉద్యోగాన్ని, వ్యక్తుల్ని తిరిగి పొందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. చాలా చాలా ప్రశాంతమైనటువంటి శుభజీవనంగా చెప్పబడుతుంది. వీరికి అనుకున్నటువంటి ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. ప్రతి చోట గౌరవాన్ని, ఆనందాన్ని, వ్యాపార లాభాన్ని, విద్యాభివృద్ధిని, విదేశీయానాన్ని పొందుకోవచ్చు. వీరికి శుభకరమైనటువంటి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సంతానకరమైనటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశం, శుభ సంతాన యోగం, వైవాహిక జీవన ఆనందం ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. పట్టుదల, కార్యాచరణ, జరిగినటువంటి పొరపాటు సర్దిద్దుకునే అవకాశం, విశేషమైనటువంటి రాజ్యాధికారం, రాజకీయ రంగంలో ప్రవేశం, ఆర్థికాభివృద్ధి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారులకి లాభము, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రేయసీ ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం, విద్యా సంబంధ విషయాల్లో ఉన్నత స్థాయి ప్రయోజనం, ప్రతి పరీక్షల్లో విజయం సాధించే అవకాశం, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడం, ఆర్థిక అభివృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లు కానీ, రావాల్సిన ధనము కానీ, ఇవ్వాల్సిన రుణాలు తీర్చేసుకోవడం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ, సంతాన యోగం కానీ, ఇలా అనేక రకాల శుభయోగాలు. బంధుమిత్రులతో కలిసి ఉండే అవకాశం, వారి వల్ల ధనయోగము, అలాగే రావాల్సిన ధనం ప్రాప్తించుకోవడం, దానివల్ల ఏదైనా కొత్త వస్తువుల్ని, సువర్ణాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, ఇంట్లో ఏదైనా వేడుక జరిగే శుభయోగం, ప్రశాంతత. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో శుభయోగాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలత. విదేశాల్లో మంచి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, బెంచ్ ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళడం, ప్రశాంతమైనటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, అనుకున్న చోట ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగం మార్పు, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ విజయం, విదేశాల్లో మంచి కళాశాలలో ప్రవేశం లభించడం, ఆధ్యాత్మిక ఆనందమయ సుఖజీవనం, కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర, వినోదయాత్ర, తీర్థయాత్ర చేసేటువంటి అవకాశం కనబడుతోంది. ఇదంతా మీకు ఆర్థిక ఆనంద లాభాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ప్రమాదం హెచ్చరికగా చెప్పబడుతోంది. ముఖ్యంగా డబ్బు విషయంలోనూ మానావమానాలు పొందుకునే విషయంలో మీరు ఇబ్బంది పడే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్త. విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం, లేనిపోని అనవసర అపవాదులు మోసుకుపోవడం, తగుదునమ్మా అని చెప్పి పక్క వాళ్ళ మీద నిందారోపణ చేయడం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. జాగ్రత్త. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, ఇతరుల మీద ఆధారపడి చేసిన ఏ పనైనా సరే మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కళాకారులు, క్రీడాకారులు నష్టపోతారు, మోసపోతారు. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, రైతన్నలకి పంట నష్టం లేదా పంట కావాల్సిన ఏర్పాటు జరగకపోవడం, ఆర్థిక వెసులుబాటు లేకపోవడం, రైతులు మోసపోతారు లేదా బ్రోకర్ల వల్ల ఇబ్బందులు, లేదా రసాయనాలు, అనవసర రసాయనాలు కొనుగోలు చేయకండి, అది మంచిది కాదు. మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలు జరిగే ఇబ్బంది. సముద్రంలోకి చేపల వేటకి వెళ్ళకూడదు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో నష్టాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి ఇబ్బందులు. పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి నష్టం. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారి కష్టకాలం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో ఇబ్బందులు పొందుకునే అవకాశం. దైవ దూషణ, బ్రాహ్మణ దూషణ మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం కుటుంబ నాశనానికి దారితీస్తుంది. జాగ్రత్త. అనేక రకాల ఇబ్బందులు, రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో నష్టాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి ఇబ్బందులు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, విలేకరులకి ముఖ్యంగా ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. జ్యోతిష్య పండితులకి, వేద పండితులకి నష్టకాలంగా చెప్పబడుచును. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసర విషయాలకు జోక్యం చేసుకోకపోవడం ఉత్తమంగా చెప్పబడుతుంది. ఈ రాశివారు భగవద్గీత పారాయణం మూడు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి. అలాగే ఈశ్వర అష్టోత్తరం చదవడం మంచిది. గణపతి ఆరాధన మంచిది. ఎవరికైనా సరే తీపి పదార్థాలు దానంగా ఇవ్వండి. పెసర్లు, అలసందలు అనగా బొబ్బర్లు దానంగా ఇస్తే చాలా మంచి శుభయోగాన్ని పొందుకుంటారు. వీరికి ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తిరిగి పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు నాలుగు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి అదృష్టయోగం, ఆనందయోగం, విద్యాలాభం, ఉద్యోగలాభం, బంధులాభం, విదేశీయానం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, శుభవార్తా శ్రవణం, మాతాపితృల సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, ఆనందమయ జీవనం, సోదరులతో మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పంట కావాల్సిన ఏర్పాటు చురుగ్గా సాగడం, అలాగే పత్తి, మిర్చి లాంటి వ్యాపారంలో అనుకూలత, మినపగుళ్ళు, చింతపండు వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్గిన షూ పరిశ్రమల అభివృద్ధి పొందుకునే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, విద్యార్థిని విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం ఉంది. పోటీ పరీక్షల విజయం ఖాయంగా చెప్పవచ్చును. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ప్రశాంతత, అనుకున్న చోటికి బదిలీలు పొందుకునే అవకాశం కూడా బలంగా కనపడుతోంది. కుటుంబ సౌఖ్యం, ఆర్థిక విషయాల్లో అభివృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వృత్తిలో గౌరవం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి శుభయోగాలు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందే అవకాశం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవచ్చును.
Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. ఈ రోజంతా కూడా విద్యార్థిని విద్యార్థికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి శుభయోగాలు, ధనయోగాలు, పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని తిరిగి పొందుకునే అవకాశం, పోగొట్టుకున్న వస్ వ్యక్తుల్ని కూడా తిరిగి పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. ఈరోజు మీ మాటకు తిరుగుండదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునగలిగే అవకాశం, శత్రునాశనం, మిత్రలాభం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, సీనియర్ సిటిజన్కి, మహిళా మనులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభాలున్నాయి. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలున్నాయి. సినిమా రంగంలో మంచి అభివృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి లాభం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు. తప్పకుండా మీకు సొంతంగా కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. వాహన యోగం బాగా ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు. మద్యపానం, హోటల్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాల పరంపర కొనసాగుతుంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు, పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం, విదేశాలు స్థిర నివాసాన్ని పొందుకోవచ్చును. ఈరోజంతా మీకు అనుకున్నటువంటి సమస్త కార్య దిగ్విజయ ప్రాప్తి పొందుకునే అవకాశం కనబడుతుంది. మనోభీష్టం నెరవేరబోతుంది. రుణ విమోచనం, బ్యాంకు నుంచి లోన్ సౌకర్యం పొందుకోవడం, బ్రహ్మాండమైనటువంటి ఒక సొంతంగా కొత్త వ్యాపారం ప్రారంభం చేయవచ్చును. లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఐదు ఒకటి అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.